హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. అన్న, డైరీ ఫామ్ నాలాగా పెట్టాలనుకున్న వాళ్ళకు నేను ఇప్పుడు ఒక వీడియో చూపిస్తా. దాన్ని చూసినాక మీకు డైరీ ఫార్మ్ పెట్టాలనే ఇంట్రెస్ట్ కొంచెం పోతుందని అయితే అనుకుంటున్నా. అంటే డైరీ ఫామ్ అంటే మంచిగానే ఉంటుంది అన్న, ఈజీగా ఉంటుంది, ఏమి అంత కష్టం అంటే ప్రేమతో చేస్తే ఏమనిపించదు. కానీ హార్డ్ వర్క్ అయితే పిచ్చ ఉంటుంది. కానీ నేను ఇప్పుడు సింపుల్ ఒకటి చూపిస్తా, చిన్నగా చూపిస్తా. నాకు తెలిసి చాలామంది చూసి ఉంటారు ఆల్రెడీ, కానీ కొత్తగా వచ్చేటోళ్ళకి ఇవన్నీ తెలియదు. డైరీ ఫామ్ అంటే బర్రెలు పెట్టుడు, పాలు పిండుడు, ఇది కొన్ని అనుకుంటారు అంతే. ఎక్కువ ఉండే సమస్యలు అయితే ఏం తెలియవు. నేను ఒక చిన్నది చూపిస్తా, ఓపిక పెట్టుకొని చూడండి, స్కిప్ చేయకండి. ఒక్క నిమిషం చూడండి. నా ఇంట్లో ఉన్న బర్రెలు నాయి ఇవన్నీ. ఇగో ఈ అమ్మ, ఇది అన్ని నాలుగు బర్రెలు నాయే, నాలుగు దుడ్డు పిల్లలు నాయే. ఒక సింపుల్ ఇప్పుడైతే నేను ఒక్క బర్రెకి చూపిస్తా, మిగతా అన్ని బర్రెలకి సేమ్ అట్లే ఉన్నాయి. నాకు తెలిసి కొత్తగా వచ్చేటోళ్ళకు, జర స్మెల్ వచ్చేటోళ్ళకు చూడకుండా డైరీ ఫామ్ పెడతా అని అంటే కొంతమంది ఉంటారు కదా, కొంతమందికి అయితే అనుభవం లేకుండా వస్తారు. ఇక్కడికి వచ్చినాక పెండ వాసన వస్తుంది, లేకపోతే దాన్ని దెబ్బ తాకింది అనుకోని ఉంటుంది, కథ ఉంటుంది, అలాగ ఉంటుంది. బర్రెకి దెబ్బ తాకినప్పుడు దాన్ని చూస్తే తిండి గినంగా తినమన్నా అంత ఘోరంగా ఉంటుంది ఒక్కోసారి. ఎందుకంటే దాంట్లో పురుగులు ఉంటాయి, కొంతమంది కొన్ని ఉంటాయి సిచ్యువేషన్స్. నేను ఒకసారి చూపించిన, కానీ ఇప్పుడు చూపించేది మరీ నాకైతే ఇక నేను తప్పదన్న. డైరీ ఫామ్ పెట్టినాక, ఎవరైనా డైరీ ఫామ్ పెట్టినాక వేరే వాళ్ళు ఎవరో వచ్చి చేస్తారు అన్నట్టు ఉండదు. మనమే చేయాలి కాబట్టి ఇప్పుడు నేను ప్రజెంట్ నాకు ఇష్టం లేకున్నా, నాకు తెలిసి వేరే వాళ్ళు అయితే ఇప్పుడు ఇట్లాంటిది ఉంటే, వేరే జాగాలు ఉంటే అసలు ఏ చ చ గలీజ్ అని చెప్పి దూరం వెళ్ళిపోతాం. నేను ఇలా దూరం వెళ్ళిపోతాను. కానీ ఇప్పుడు చాచా చీచి అన్నాం అనుకో, 1,00,000 రూపాయలు చిమ్ము పోతాయి, ఎక్కన పోతాయి. మళ్ళీ ఇంకో 1,00,000 రూపాయలు ఎక్స్ట్రా మనం పెట్టుకోవాల్సి వస్తుంది. అందుకని ఇప్పుడు నేను చూపించేది ఒకసారి డైరీ ఫామ్లోకి వచ్చిన కొత్త వాళ్ళు చూడండి. ఎందుకంటే అన్న మాకు తెలుసు ఆల్రెడీ ఇదంతా అనుకున్న వాళ్ళు పట్టించుకోవద్దని, కొత్తగా వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా తెలిసి ఉండదు. చూపిస్తా చూడండి. ఇక్కడ రా, ఫోన్ పట్టుకుందు అన్న. ఇగో శాంపుల్గా ఒకటి చూపిస్తున్నాడా, శాంపుల్గా అంటే మీకు ఏం చూపిస్తున్నాను తెలవనీకనే. ఒకటి, ఇగో రెండు, ఇక పట్టుకోరా, ఫోన్ పట్టుకో. వచ్చేసేరా బుల్లోడా. టాయ్ టాయ్ టాయ్. కనబడానా? ఇవి మనము ఉత్తగా ఉన్నప్పుడు ముట్టుకొని గిన భయపడతాం, ఇంకోటి వీటి దగ్గర రానికి గిన భయపడతాము. ఒకటే ఇగో ఈడ కనీసం అంటే 10-15 ఉన్నాయి. ఇక్కడ కొన్ని తక్కువ ఉన్నాయన్న, ఒక 10-15 ఉన్నాయి, అంటే 10 ఉన్నట్టున్నాయి. అమ్మా శ్రీదేవి వచ్చు ఉన్నట్టున్నాయి కానీ మరి ఎక్కువ లేవు. నేను ఇవి ఎట్లా తీసేయాలని చూపిస్తా. దీనికి ఎక్కువ లేవు, పీకేసిన ఇంతకుముందే. మళ్ళీ చూపిస్తా కొంచెం. అమ్మే, మన వాళ్ళకి చూపిద్దాం, మన సబ్స్క్రైబర్లకు. సరే, అక్కడ సరే కొత్తగా వచ్చిన వాళ్ళకి ఉపయోగపడతాయమ్మా, నేర్చుకొని మళ్ళీ జర. ఉన్నాయమ్మా. ఇగో ఇక్కడ రా. ఏయ్, ఇక్కడ.
అది నేను వస్తూనే వస్తుంది.
ఇగో. ఏయ్.
కనిపించినాయి వాటికి.
ఇగో. ఫ్రెండ్స్, గుత్తి గుత్తి ఉందమ్మా.
చిన్నగా ఎక్కువ ఉన్నాయి.
ఈడ ఉన్నాయా? అమ్మకు ఉన్నాయా?
ఉన్నాయి.
నిలబడతావమ్మా?
అది ముట్టనేనే.
ఇగో ఇగో అన్న, ఇంకో గుత్తి గుత్తి అయితే చూసురా, ఇవన్నీ చూసురా. ఇవన్నీ తీయాలంటే నేను నిజంగా చెప్తున్నా, నేను ఇట్లాగా బరువు లేకుండా వేరే సిచ్యువేషన్లో ఉంటే నేను అసలు ముట్టకుంటే ఎవరికైనా ఉంటుంది అన్న ఇది. అంటే ఆ సొంటి ముట్టుకోవాలంటే భయం అవుతుంటుంది. ఇప్పుడు నాకు ముట్టుకోవాలని లేకున్నా, ఎందుకంటే బర్రెలు మంచిగా ఉండాలి కాబట్టి నేను తీయక తప్పది చూపిస్తున్నాను. ఎందుకంటే డైరీ ఫామ్ అంటే ఈజీ కాదన్న. డైరీ ఫామ్ అంటే చాలా హార్డ్ వర్క్ ఉంటుంది. ఖచ్చితంగా ఒక్కరు ప్రతిరోజు కొత్త సమస్యను చూస్తుంటారు, ప్రతిరోజు ఒకటి కొత్తగా తెలుసుకుంటూ ఉంటారు. డైరీ ఫామ్ అంటేనే అంత. డైరీ ఫామ్లో నెగ్గిన వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. అంటే లైఫ్లో అన్నీ ఎదుర్కొంటారు అన్న. ఇంకోటి, డైరీ ఫామ్ పెట్టాలనుకున్న వాళ్ళు మాత్రం, అంటే పెట్టాలనుకున్న వాళ్ళు ఒంటరిగా ఉండడానికి నేర్చుకోండి అన్న. మస్తు చాలా నాకు తెలిసి ఒంటరిగానే ఉండాలి. పొద్దుగాల లేచి నుంచి పొద్దున్న వరకు ఒంటరిగా ఉండాలి. పొద్దున 8 గంటలకు ఏవో లేదో 9 గంటలకు బర్రెల కాడికి పోయినాం అనుకోండి, మళ్ళీ ఈవినింగ్ ఎప్పుడో 5 గంటలకు 6 గంటలకు వస్తాం అన్న. అప్పటి వరకు ఉండాలి. కాబట్టి చెప్తున్నా ఫ్రెండ్స్, డైరీ ఫామ్ పెట్టేవాళ్ళు ఆలోచించుకొని రండి, అంతే. Thank you, please support, watch. Thank you అన్న. ఇక మళ్ళీ మళ్ళీ రాకుండా ఒకటేసారి బెస్ట్ ఆప్షన్ అన్న. ఏం చేస్తున్నా ఒకటేసారి. పాపం ఉడికినా నొప్పులేసాయి, నోరులేని జీవాలు కదన్నా. నాకు ముట్టుకోవాలంటే జర ఇబ్బందిగా ఉంది, కానీ చేయక తప్పదన్న. పాపం అవిటికి హెల్త్ మంచిగా ఉండాలి కదా. ఆపేసేరా.